గుంటలు పదమూడు వందల డెబ్బై ఆరుల రెండు ఎకరాల మూడు ఎకరాల ఇరవై రెండు గుంటలు ఇప్ప కుర్సపల్లి చివార్ల కుర్సపల్లి చివార్ల నాలుగు వందల ఐదు సర్వే నెంబర్ల రెండు ఎకరాలు రెండు ఎకరాల భూమికి ఎకరన్నర భూమి అప్పుడు పట్ట చేసిండు. అతనికి పట్ట కాను అందున రెండెకటి నాకు తర్వాత పట్ట చేస్తానంటే నేను భూమితో కొలిచిపెట్టినాడు. భూమితో కొలిచిపెడితే నాకు భూమిని నువ్వు ఒక ఎనిమిదేళ్ల నుంచి నా భూమి నేను దున్నుకుంటున్నా, రెండు ఎకరాల భూమి దున్నుకున్నటువంటి సందర్భంగా గోపయ్య పట్ట చేయించుకున్నాక నాకు తెలిసిన తర్వాత పెద్ద మనుషుల ఫిర్యాదు చేసి ఫిర్యాదు చేసి నా భూమి పెట్టాలని అన్న అన్నటువంటి సందర్భంగా పోయి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసిండు. కంప్లైంట్ చేస్తే సిఐ గారు భూమి కొలిచిపెట్టాలని చెప్పిండు. భూమి కొలిచిపెట్టాలి, ఆయన భూమి ఆయన కొలిచిపెట్టాలనే ఉద్దేశంలో సిఐ గారు చెప్పిండు. సిఐ గారు చెప్పినాక సరైనటువంటి ఉద్దేశంలో వచ్చి భూమి కొలిసి సుధా అదురాలు వేయకుండా ఏర్పాటు చేసి వచ్చిండు. ఏర్పాటు చేసి వచ్చి ఇదే ఇదే కా కాలక్షేపం చెప్పుకుంటూ వచ్చిండు. వచ్చిన తర్వాత మళ్ళీ సుధా మళ్ళీ పోయి నేను పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయవలసిన పరిస్థితి ఏర్పడ్డది. పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేస్తే సిఐ గారు పిలిపించి ఇటిద్దరు అటిద్దరు పెద్ద మనుషులు ఏర్పాటు చేసి భూమి కొలిసి ఎల్లయ్య భూమి ఎల్లయ్యకి ఇవ్వనా అనేటువంటి ఉద్దేశం చెప్పినాడు. ఆ చెప్పిన కా ఆ సందర్భంగానే నేను కొంచెం నా భూమి నాకు పెట్టమన్నారు కదా అన్న ఉద్దేశం ఊకుంటారు దాన్ని చేనేసినాడు. ఆ రాజు అన్నది గోపయ్య చచ్చిపోక ముందు గోపయ్య బతికుండగానే మాకు పంచాయతీ ఉన్నది, మేము చెరు పదివేల డిపాజిట్ పెట్టుకున్నాం. రెండొకటి గోపయ్య చచ్చిపోక ముందు పదివేల డిపాజిట్లు పెట్టుకొని చేసి చెప్పి గోపయ్య చచ్చిపోయినాక తతంత్రాన పువ్వాకు సోమయ్య అన్నటువంటి వ్యక్తి, పువ్వాకు సోమయ్య పగిడిపల్లి గోపయ్య అల్లుడు, ఇటు భూమిని యార రాజు అన్నటువంటి పిల్లగానికి నేను ఇంటికి పోయి సుధా నా కొడుకు నా భార్య నేను ముగ్గురం కలిసి దయచేసి నాకు పట్ట రిజిస్ట్రేషన్ చేసిండు, నాకు భూమి కొలిచి ఇచ్చిండు, నాకు ఒక అర ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేస్తే ఒడిసిపోతుంది అని నేను ఏలుకొని ఇంటికి పోయి బతలాడి బావాడు సుధా నేను చెప్పుకుంటూ జరిగింది. చెప్పుకుంటూ జరిగినా కానీ రాజు అన్నట్టు ఆయన వినకుండా ఆ భూమికి భయాన్ని ఇచ్చిండు. భయాన్ని ఇచ్చిన కాంచెను సుధా నేను ఎప్పటి సుధా ఇదే పోరాటంగా ప్రయత్నం చేసి సరైనటువంటి ఉద్దేశంతో సోమయ్యతోని అర్ధ ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి సందర్భంగా నాలుగు వందల ఐదు సర్వే నెంబర్లు అప్పుడు ఫస్ట్ ఎకరన్నర చేసిండు. ఇప్పుడు ఒక అర్ధ ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేసిండు. అర్ధ ఎకరం భూమి రిజిస్ట్రేషన్ చేస్తే సుధా ఒక యాభై వేల రూపాయలు తీసుకున్నాడు. ఆయన భూమి పట్టా చేసుకొని ఆయన నీకు చేస్తాను కాబట్టి యాభై వేలు ఇవ్వాలని పెద్ద మనుషులు తీర్మానం చేసిండు. తీర్మానం ప్రకారంగా నేను యాభై వేలు సుధా ఇచ్చిన. యాభై వేలు ఇచ్చిన తర్వాత సోమయ్య భూమి కొలిసిష్టం లేదు, భూమి కొలిసి ఇవ్వకుండా ఉంటే చెడదెంగిన భూమికి సరైనటువంటి ఉద్దేశం మీద ఎప్పుడైతే చెడదెంగినో చెడదెంగినప్పుడు నేను కోర్టు నుంచి సుధా నోటీసులు పంపించవలసి వచ్చి పంపించిన, పోలీస్ స్టేషన్లో సుధా కంప్లైంట్ ఇచ్చిన. కంప్లైంట్ ఇచ్చి చేసి చెప్పినాక సోమయ్య భూమి కొలిచియకపోతే చెడదెంగిన భూమిని ఇంతమంది నాకు వస్తుందని నాకు చూపించిండని రాజు అన్నట్టు ఆయన నాతో పంచాయతీ పెట్టుకొని ఈ భూమి దున్నటానికి ప్రయత్నం చేస్తే గతంలో సుధా Ranganathapalli police station, station Ghanpur police స్టేషన్కు కేసు పెట్టడం జరిగింది. కోర్టు నుంచి నోటీసులు పంపించడం జరిగింది. రెండొక ట్రాక్టర్ గాడుపు సుధా ఇప్పవలసిన పరిస్థితి ఏర్పడ్డది. ఇటువంటి మాకు ఘర్షణలు అనేది ఈ అవ్వుకుంటూనే వచ్చినాయి. సరైనటువంటి ఉద్దేశంలో ఘర్షణలు అవ్వుకుంటూ వచ్చినాక మొన్న తతంత్రాల సుధా ఇంతకుముందు సేన వేయకుండా ఆపుకుంటూ వచ్చిన ఒక రాత్రి రాత్రి జేసీబీ తీసుకొచ్చి పైప్ లైన్ వేసడం, నాదాంచిన పైప్ లైన్ వేసడం చేసి చెప్పడం జరిగింది. చేసి జరిగినాక నేను బాగా పెద్ద మనుషుల చుట్టూ, పోలీస్ స్టేషన్ చుట్టూ, సిఐ చుట్టూ తిరిగి ప్రయత్నం చేసినాక సిఐ గారు దయదలిచి పిలిపించి కూర్చుండబెట్టి రిజిస్ట్రేషన్ ఫస్ట్ అయింది కాబట్టి భూమి కొలిసి అనే ఉద్దేశం మీద ఆ పల్లె రవిని, మందపురపు ఎల్లయ్యను ఒక వైపు నుంచి ఏర్పాటు చేసి వాళ్ళిద్దరు ఇటు మొఖాన గట్ల మల్లారెడ్డి సర్పంచ్ కదనర్ రెడ్డిని ఏర్పాటు చేసి మీరు ఈ నలుగురే ఈయన సమస్యను భూమి కొలిచిపెట్టాలన్న ఉద్దేశం మీద, అద్దెలు ఏర్పాటు చేయించాలన్న ఉద్దేశం మీద సిఐ గారు ఒక చెప్పిండు. చెప్పిన మాట మించిన సరైన ఉద్దేశం మీద ఊకున్న పెద్ద మనుషుల సమయం కలవకపోవడం అది ఆగిపోయింది. ఆగిపోయినంత మాత్రాన పెద్ద మనుషులతో అప్పటి చెప్పుకుంటే సిఐ గారు చెప్పిండు, నీ భూమి కొలిచి పెడుతున్నాను, నీకు రిజిస్ట్రేషన్ అయ్యింది, నీకు రిజిస్ట్రేషన్ అయిన భూమి ఎక్కడ పోదు, నీకు అద్దులతో సహా ఉన్నది, నీదే మోదగాలైంది కదా, నువ్వు టెన్షన్ పడకని పెద్ద మనుషులు చెప్పిండు. చెప్తే సరైన ఉద్దేశం ఊకుంటే రాజు సేనేసిండు. వేసినాక గోపయ్యను సోమయ్యను పిలిచిపిస్తే పోవ సోమయ్యను సిఐ గారు చెప్పిన మాట మించి పిలిపించినాక కాదు, నేను అమ్ముకున్నా ఒడిచిపోయింది, నాకు ఏం సంబంధం లేదు అని పెద్ద మనుషులు ఎత్తేసడం జరిగింది. ఎత్తేసినాక సరైనటువంటి ఉద్దేశం మీద నేను ఏం చేయాలనే ఉద్దేశంలో చూసేందుకు అందరితో సప్పు చెప్పుకున్న చేను ఉన్నది, చేను అయిపోయినాక సరే ఎట్నో దున్నుకున్నాం అన్నటువంటి ఉద్దేశంలో చూసేందుకు ఈ కొన్న వ్యక్తి యార రాజు అన్నట్టు ఆయనే కనీసానికి ఒక ముప్పై ఐదు పెద్ద ముప్పై ఐదు మంది దాకా వచ్చి పెద్ద మనుషులు రెండు ఎకరాల భూమికి అప్పుడు అద్దులు ఏర్పాటు చేసి రాళ్ళు నాటిన రాళ్ళు ఊడబీకేసిండు. దాంట్లో పంట పండించుకున్నాక రెండొకటి ఈ చేను ఎవరు పెట్టుకున్నారు ఇక్కడ దాకా అంటే నాదే అన్న ఉద్దేశం మీద కోర్టు లెవెల్లో సుధా జనం సుధా చెప్పడానికి అవకాశం ఉంటుంది కాబట్టి నా రిజిస్ట్రేషన్ చేసుకున్న సుధా సెలనేరిన పరిస్థితి ఏర్పడుతుంది అనే ఉద్దేశం మీద నేను భూమిని అన్నది ఆ చేనును చెడగొట్టవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. లేకపోతే నేను దాని జోలికి పోయేటోని కాదు, రాళ్ళు ఊడబీకేయకపోతే. రెండొకటి నా ఆ రాజు అన్నది బాపతి భూమి పదం నాలుగు వందల ఐదు సర్వే నెంబర్ల మూడు ఎకరాలు ఉంటుంది, నాలుగు వందల నాలుగుల ఎకరం ఉంటుంది, నాలుగు వందల నాలుగు ఎకరం ఉంటుంది. ఈ నా ముఖాన నాలుగు వందల నాలుగుది వదిలిపెట్టి వదిలిపెట్టి రెండొకటి నాలుగు వందల ఐదులా నాకు పోడు ఉన్న బాపతి గట్టును నాకే ఇటు ఉత్తరాన్ని ఉద్దేశం మీద దున్నుకొని ఇటు ముఖాన దున్నుకోమన్న ఉద్దేశం మీద నన్ను బనాయించి నాది దున్నుకుంటానికి ప్రయత్నం చేసినాడు. నా ఇంటి మీదకి వచ్చి సుధా సరైనటువంటి ఉద్దేశం మీద నా ఇంటి మీదకి వచ్చి సుధా దాడి చేసి మొత్తం ఇంట్లో మర్చిపోసి అన్నంలో ముంచి మొత్తాన్ని మొత్తం మా భార్యను నన్ను మీద పడి కొట్టి చేసి చెప్తే సుధా వన్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేస్తే పోలీసు వాళ్ళు సుధా వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు. దయచేసి మళ్ళీ ఇవాళ సుధా వచ్చి ఎంక్వైరీ చేసుకున్నారు. నాని నేను నేను భూమి అన్నది గోప్యత అక్షరాలతోని డబ్బులు పెట్టి కొని ఈ రాజు కన్నా మొదగాలు రిజిస్ట్రేషన్ చేసుకున్నా. రిజిస్ట్రేషన్ చేసుకున్న భూమి దున్నుకుంటాము, రాజు అన్నది నాతో పంచాయతీ పెట్టుకుంటాము, అది సరైంది కాదు. ఇప్పటికైనా దయదలిసి రాజు అంటే ఆయన ఆయన డబ్బులు పెట్టుకున్నాడు, నేను డబ్బులు పెట్టుకున్నా. కానీ రెండో ఒకటి ఆయన ఆయనకి ఎక్కడ కొలిసి ఇచ్చిండో, ఆయన రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ అద్దెలు ఎక్కడున్నాయో ఆ ప్రకారంగా కాక మెదిలినట్టుంటే ఏ సమస్యలు ఉంటాయి.
ఏ సమస్య ఉంది?
సంతోషమైన విషయం. దయచేసి ఇప్పుడు సుధా నేను మన నేను కోరుకుంటాను. నాకు రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నది, పాస్బుక్ ఉన్నది, వనిపి వస్తుంది, పాన్యాకలు వస్తున్నాయి, రైతు బంధు సుధా నాకు ఈ ఈ సర్వే నెంబర్లో నాకు అన్ని తీరా వస్తున్నాయి. ఆ వచ్చే భూమిని ఈయన ఆక్రమించుకొని దున్నుకొని పంట పెట్టడంతో ఇంకా ఈ ఈ పంట పెట్టడంతో రాళ్ళు ఉపయోగించడంతో నాకు కొంచెం బాధాకరమైనటువంటి విషయం అనిపించి ఈ భూమిని నేను కూలిపోతా, ఈ చెడగొట్టకపోతే అనేటువంటి ఉద్దేశం మీద నేను ఆ భూమిని చెడగొట్టడం జరిగింది తప్ప కానీ నా భూమిలో ఈయన పంట పెట్టడము ఇది ఎంత వంత ఎంత మాత్రము దుర్మార్గమో దయచేసి ప్రజలు ఆలోచించవలసిన అవసరం ఉన్నది. గోపయ్య అన్నట్టు ఆయన నాకు మొదగాల అమ్మిండా, రాజు మొదగాల అమ్మిండా? రాజు నాతో పంచాయతీ పెట్టుకోవాల్సిన అవసరం ఏమున్నది? రెండొకటి, ఇటువంటి భూమికి మేము గోపయ్య చచ్చిపోక ముందే డిపాజిట్లు పెట్టి పంచాయతీకి నాకు అరెకరం భూమి పట్ట చేయాలంటే పంచాయతీ ఉండే సందర్భంగానే ఈ పంచాయతీలనే రాజన్న పిల్లగాడు భూమి సుధా కొనడం జరిగింది. కోర్టు నుంచి నోటీసు పంపించిన, పోలీస్ స్టేషన్ కేసు సుధా పెట్టిన ఇటువంటి సందర్భం మొత్తం జరిగింది.